Hi hello friends, welcome back to Bhanu vlogs. నేనైతే ఇప్పుడైతే బెల్లంతో Semiya Kesari అయితే రెడీ చేస్తున్నానండి. దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఒక కప్పు సేమియా, డ్రై ఫ్రూట్స్ అయితే నేను తీసుకున్నానండి. నా ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. కిస్మిస్, బాదం, ఇలాచి అలా తీసుకొని ఇట్లా సన్నగా బెల్లాన్ని అయితే మంచిగా తురుము తురుముకున్నాను. చూడండి, ఇలా అయితే చేసుకున్నాను. తర్వాత గ్యా గ్యాస్ పై పెనం పెట్టి గ్యాస్ అయితే ఆన్ చేసుకోండి. కడాయి అయితే వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. నెయ్యి నెయ్యి వేసుకున్నాను. ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత నెయ్యి అయితే చాలా వేడి కావాలండి. వేడైన తర్వాత సేమియాని అయితే అందులో వేసుకున్నాను. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేస్తూ ఉండాలి. కింద అడుగంటకుండా మా మాడిపోకుండా ఫ్రై అయితే చేస్తూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే నెయ్యిలో అయితే డీప్ ఫ్రై చేసుకున్నాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వీటిని అయితే ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూపిస్తూ ఉన్న విధంగా అయితే చేసుకోవాలి. కడాయి అడగంటకుండా అట్లా కలుపుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో అయితే సేమియా అయితే గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చేసింది. చూడండి చూడండి ఫ్రెండ్స్, అలా కలుపుతూ ఉండాలి. మంచిగా గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది చూడండి. దీన్ని అయితే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఇంకాస్త నెయ్యి వేసుకోవాలండి. కాస్త నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేటివి వాటిని ఫ్రై చేసుకోవాలి. ఆ ఉన్న డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వాటిని అయితే నేను నెయ్యిలో అయితే డీప్ ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని పెట్టుకోవాలంటే ఇవి కూడా లైట్ గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయి. నేనైతే వీటిని అయితే తీసి వీటిని కూడా పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే డ్రై ఇలా అయితే పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, తర్వాత అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను కడాయిలో. వాటర్ మసిలిన తర్వాత వాటర్ అయితే మసులుతున్నాయండి చూడండి. దాంట్లో సేమియా అయితే ఇస్తాను. సేమియా వేసి కలుపుతూ ఉండాలండి. చూడండి ఫ్రెండ్స్, సేమియా అయితే వేసుకున్నాను నేను. మంచిగా మసులుతా ఇట్లా మంచిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే ఫి ఒక టెన్ మినిట్స్ చాలు. టెన్ మినిట్స్లో అయితే కుక్ అయిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, చిక్కగా అయిపోతుంది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కొంచెం వాటర్ అని ఇంకిపోయిన తర్వాత బెల్లాన్ని అయితే వేసుకోవాలి. బెల్లం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ కూడా ఒకసారి కలిపేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి దాంట్లోనే. చూడండి ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ కలుపుతూ ఉండాలి. చూ అలా కలుపుతూ ఉండాలండి. ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేయండి. కుక్ చేస్తే ఇది ఇలా అయితే అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం గట్టిగా అయితే అవుతుంది కదా. మంచిగా ఫ్రై అవ్వాలండి. మరీ మెత్త మెత్తగా కాకుండా అయితే పొడి పొడిగానైతే ఈ సేమియా కేసరి అయితే రెడీ అయిపోతుందండి. ఇక పైన అయితే నేను ఇలాచీ పౌడర్ అయితే చల్లుకున్నాను. దాన్ని మొత్తం కలిపేసుకోవాలండి. ఎంత టేస్టీగా అవుతుందో చూడండి ఫ్రెండ్స్. ఇక దగ్గరికి అయితే అయిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్లో అయితే ఇదైతే మనం సర్వ్ చేసుకొని తినేయచ్చండి. మా పిల్లలకు పాలతో కన్నా బెల్లంతోనే ఎక్కువ పెడతానండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా గట్టిగా అయిపోయింది. ఇది అయితే మెత్తగా అస్సలు కాదండి, పొడి పొడిగా చూడ్డానికి చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇలా మాత్రం ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏందో. నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, అస్సలు ఇట్లా మెత్తగా అయితే అస్సలు కనిపించదు, పొడి పొడిగానైతే అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, అస్సలు మెత్తగా అనిపించలేదు. టేస్ట్ మాత్రం బాగుంటుంది. బాయ్.